ఎవరు సో నమస్తే అభయ. మందలేందంటే ఈ రోజుల్లో మనం వంటింట్లో వాడే ప్రతి నూనె అంతా కల్తీనే అభయ. ఆరోగ్యానికి సంబంధించి మంచి నూనె కావాలంటే ఆరోగ్య దీవెన, ఎద్దుల గానుగ నూనె, న్యాచురల్ ఆయిల్, ఇదంతా మన సాంప్రదాయం. మనం ఖచ్చితంగా మనం కాపాడుకోవాలా. ఆ ఏదో కెమికల్స్ వేసి ఎక్కువ హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తా ఉన్నాయి ఈ మధ్య. నా మాట ఏంటంటే న్యాచురల్ నూనె వాడితే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అడ్రస్ లొకేషన్ ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఇదిగో ముందు కూడా పోతూ ఉంటుంది. న్యాచురల్గా అన్ని విధాలుగా అన్ని న్యాచురల్గా తయారు చేస్తారు. గానుగుని ఏ విధంగా ఆడిస్తారో, దాని నుంచి నూనె ఏ విధంగా వస్తుందో తెలుసుకోవాలంటే ఎల్లారు వాంగా ఆల్వేస్ welcomes you. రండి. ఎవరు సో ఇది గానుగా, దీంట్లోనే అన్నీ వేసి.
నమస్తేనా?
ఓ తమ్ముడు నమస్తే, బాగుండవా?
బాగున్నానా?
ఏం పేరు మీ పేరు?
హరి.
హరి. హరివరాసనం స్వామి విష్ణు. వద్దులే, మనకి కరెక్ట్గా వచ్చిన దాకే పాడాల. సరే ఏదేమన్నా కానీ నిజంగా నువ్వు చూస్తే చాలా అంటే చాలా లేతగున్నావు. నీ వయసు వాళ్ళందరూ సాఫ్ట్వేరు లేదా హోటల్ బిజినెస్ ఇంకేదో రకరకాల బిజినెస్లు పెడుతుంటారు. నువ్వేంది కాన్సెప్ట్ ఏంది? ఆరోగ్య దీవెన గానుగు నూనె న్యాచురల్ ఏంది మందలా?
అందువల్ల Agriculture చేసాం మనం, బీఎస్సీ Agriculture. అగ్రి అంటే Agriculture అంటే ఇంట్రెస్ట్ ఉంది బాగా. దాంట్లో మనం పూర్తిగా Agriculture లో దిగలే దిగలేం కాబట్టి దాంట్లోనే ఏదైనా బిజినెస్ పరంగా ఏమైనా ఉందా చూద్దామని చెప్పేసి ఈ మనం చూస్తున్నాము. ఈ మొత్తం అంతా ఆయిల్స్ ఏ విధంగా కల్తీ జరుగుతున్నాయి, మొత్తం ఇప్పుడు మన హోటల్స్లో కానీ ఇంట్లో కానీ మొత్తం తినే రిఫైనరీ ఆయిల్ మొత్తం అంతా కెమికల్స్తో, పూర్తిగా కెమికల్స్తో ఉంటుంది.
నిజమే, అంటే నిద్రలేసిన మొదలు కెమికల్స్లో బతుకుతున్నాం మనం, న్యాచురల్గా ఏది లేదు.
అవును అవును.
ఇప్పుడు మన ఆరోగ్య దీవెన గానుగు నూనె ఏ విధంగా ఉండబోద్ది?
దా ఇది ఫుల్గా మన పెద్దవాళ్ళు ఏ విధంగా నూనె తయారు చేసుకునేవాళ్ళు అదేవిధంగా మనం ఇప్పుడు దీంట్లో ఈ ప్రాసెస్లోకి దిగామండి. ఇది మొత్తం అంతా వుడ్, మా కింద కానీ మొత్తం అంతా వుడ్డుతో ఉంటుంది. మొత్తం అంతా బాగిమాన్ అంటారు దీన్ని, బాగిమాన్తోనే చేస్తారు.
సూపరు.
ఇది ఆయుర్వేదిక్ పరంగా కూడా ఈ బాగిమాన్ అనేది మనకు చాలా మంచిది. అందుకు ఈ ఆయిల్స్లో కూడా ఇదే ఈ వుడ్నే సెలెక్ట్ చేసుకోవడం
ఏముడ్డిది? ఏం చెక్క?
బాగిమాన్ అంటారు.
భాగిమానం, పేరే భాగిమానం.
బాగిమాను బాగిమాను దిరిసిన అంటారు ఇంకో పేరు.
బా సూపరు. అట్టయితే మనం ఏమేమి నూనెలు మనం తయారు చేస్తాం అంటే ఇది బాదం పప్పులు, ఏడుశనగ పప్పు, అంటే దాని నుంచి నూనె మనం తీస్తాం కదా.
అవును అవును.
మీరేమేం చేస్తారా?
మనం ప్రస్తుతానికైతే వేరుశనగ, కొబ్బరి, కురిడి కొబ్బరి, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, ఈ నాలుగు చేస్తున్నాము. ఇంకా సన్ఫ్లవర్ ఇవి కూడా నెక్స్ట్ తెప్పిస్తున్నాం. అవి కూడా సన్ఫ్లవరు, కుసుమలు.
చాలామంది ఏంటంటే చేస్తారు, చాలా అరుదుగా చేస్తారు. దాని నుంచి వచ్చే ఆ వేస్ట్ ఆయిల్ ఉంటుంది, దాన్ని ఏం చేస్తారు?
అవును, ఆ పిండి పిండిని మన డైరీ వాళ్ళు తీసుకెళ్తారండి.
తమ్ముడా చిన్న మాట, ఇప్పుడు దీంట్లో నుంచి వచ్చే ఆయిల్ మనం వంటలోకి వాడుకోవచ్చు. దాని తర్వాత ఇంకే విధంగా మనం ఇంకైనా ప్రోడక్ట్లు తయారు చేయొచ్చు?
నేను దీంట్లో చాలా ఆలోచించానన్న. చూస్తే మనం మనం ఇంకోటి కూడా మనం కంప్లీట్గా కెమికల్స్లో మారేది సోప్స్. ఈ ఆ సోప్స్ని ఏ విధంగా చేస్తారు అనేది నేను నా నా పరంగా నేను ఎంక్వైరీ చేసుకున్న దాంట్లో ఆయిల్స్ ఫ్యాట్స్ ఉండాలి. దాంట్లో మెయిన్ సోప్స్ అనేది ఫ్యాట్స్ ఉండాలి, ఫ్యాట్ ఫ్యాట్ కంటెంట్ ఉండాలి. ఆ ఫ్యాట్ కంటెంట్ మన ఆయిల్లో నుంచే చేద్దామని చెప్పేసి మన మనం దీంట్లో నుంచి ఎద్దుగానుగలో నుంచి తీసిన ఆయిల్ తోటే మనం సోప్స్ కూడా చేస్తున్నాము.
బా సూపర్. సరే, ఇదే ఇంకా మొత్తానికి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు ఏమైపోతున్నారు దీంట్లో?
వేరుశనగ
ఏడుశనగ ఏడుశనగ వేస్తున్నారు. ఏడుశనగ వేసిన తర్వాత ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. వేసుకో.
వేరుశనగ వేస్తున్నాం. ఇందులో పన్నెండు కిలోలు వేరుశనగ వేస్తామన్నా.
పన్నెండు కిలోలు. అట్లా చుట్టూ తిప్పుకోవాలా. చుట్టూ వేసుకుంటేనే నిదానంగా.
నిదానంగా కొంచెం కొంచెం లోపలికి వేసుకోవాలి. మెయిన్ మందానికి మిషనరీకి ఉన్న తేడా ఆర్పిఎం అన్న. ఆర్పిఎం అంటే రొటేషన్ పర్ మినిట్, అంటే నిమిషానికి ఎన్ని చుట్లు తిరుగుతుంది అనే అనే స్పీడ్ బట్టి మన ఆయిల్ క్వాలిటీ వస్తుంది.
ఆర్పిఎం అంటే ఒరే సూపరు.
అది మన దాంట్లో మ్యాక్సిమం ఎద్దు ఎంత మన స్పీడ్గా అనుకున్నా కూడా మూడు మూడు రొటేషన్ కన్నా కూడా ఎక్కువ తిరగలేదన్న. అంటే ఈ డిజైన్ కూడా దానికి తగ్గట్టు ఈ పన్నెండు అడుగులు ఉంటుంది ఈ కింద ఈ పొడుగు, దాని దాని పరంగా మూడుకి మించి ఎక్కువ తిరగలేదన్న ఎద్దు.
తమ్ముడా పప్పు కూడా భలే ఫ్రెష్గా ఉందా, చాలా బాగుంది.
అన్న అవునన్నా,
రెండు వేసుకోవచ్చు నోట్ల.
వేసుకోవాలి,
ఫ్రెష్. సరే ఇంకా మన బసవన్నను పిలువు.
తీసుకొద్దాం.
ఓ బసవన్న రావాలి రావాలి రావాలా. వచ్చాడయ్యో సామి, ఈ నూనె ఎక్స్ట్రా చేస్తే సామి. బసవన్న వస్తున్నాడు. ఎవరు సార్ చూడండి. నేను మాట వరుస కనుక్కున్నా, నిజంగానే పేరు బసవన్న అని అంట. ఈ నూనె రావాలంటే కనీసం మూడు గంటలు పట్టద్దంట. కొత్త ముఖాలు చూస్తే కొంచెం బసవన్న భయపడుతున్నారు. నా ముఖం వేలు అలాంటిది, ఏం చేద్దామా. సరే తమ్ముడా, నేను పక్కన ఉంటానా, కొంచెం తిప్పు.
సరే అన్న.
నూనె ఏ విధంగా వస్తుంది మన ఎవరు చూపిద్దాం. ఇప్పుడు క్లోజ్కి వెళ్ళి వంశీ వంశీ ఎవరు చూడండి, ఒక పక్క ఏమో అదిగో బసవన్న తిరగతా ఉన్నారు. తిరగతా ఉంటే ఏ విధంగా ఉంటుంది అంటే అదిగో ఇట్ట మొత్తం ఈ విధంగా ఉంటుంది.
తిరుగుతూ ఉంది.
ఇప్పుడు ఈ విధంగా వచ్చింది.
పప్పు మెదిగిపోయిందన్న. ఇప్పుడు దీంట్లో మనం పన్నెండు కిలోల పప్పు తీసుకున్నాం కాబట్టి సుమారు ఆరు వందల నుంచి, అంటే పప్పు ఎంత తేమ శాతం దాన్ని బట్టి ఆరు వందల నుంచి ఏడు వందల ఎంఎల్ వాటర్ పోసుకోవాలి.
ఎందుకు పోయాలి నీళ్ళు?
ఇది మా సహజంగా దీని గుణం. ఎంత మనం ఇంకెంత తిప్పినా కూడా ఇలా పిండి అవుతుంది కానీ నూనె రాదన్న. మన బాండింగ్ రావాలంటే వేరుశనక్కి నీళ్లు పోయాల, అట్లాగా నువ్వులకి బెల్లం వేయాలి, అట్లా ఒక్కో దానికి ఒక్కొక్క బాండింగ్ ఉంటుంది.
అదేలే,
అట్లాగా వేరుశనక్కి నీళ్లు పోసుకోవాలి.
నీళ్ళు పోయాల, నీళ్ళు పోస్తేనే బిగుసుకోకుండా నీట్గా ఫ్రీగా వస్తుంది.
అంతే
వేసుకో, నీళ్ళు వేసుకో, చల్లుకోవాలి అక్కడక్కడ అంతే.
అంతే అంతే.
తమ్ముడా, అంటే ఒక దగ్గరే పోయకూడదు.
ఒక ఒకటే దగ్గర పోయకుండా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇదిగో ఇంకా గంట పట్టదు కాబట్టి, గంట ఏంది ఇంకా రెండు గంటలు పట్టద్ది, పట్టేలాగా ఉందో కూడా.
రెండు గంటలు పడుతుంది.
అటైతే మనం సోపులు కూడా ఏదో చూపిస్తా అన్నావు, ఈ నూనెతో ఏ విధంగా చేస్తారు సోపులు మేకింగ్, అది చూద్దాం.
చూపిస్తాను. ఓకే, చేద్దాం చేద్దాం.
ఈ లోపల ఎవరు సార్ రండి, ఎవరు సో ఎద్దు గానుగ నుంచి వచ్చే నూనె, దాని నుంచి సోపులు తయారీ ఏ విధంగా చేస్తారో ఇప్పుడు చూద్దాం మనం. తమ్ముడు చెప్పు.
మనం చేసేది బొప్పాయి సోపు. నేను మెయిన్ బొప్పాయి తీసుకున్నాం. ఇది కొబ్బరి నూనె, కురిడి కొబ్బరి నూనె, ఇది నల్ల నువ్వుల నూనె, ఇది వెన్న,
కురిడి కొబ్బరి నూనె. ఓకే,
ఇది ఎసెన్షియల్ ఆయిల్, ఇది మనకు కావాల్సిన ఒక లై సొల్యూషన్ అంటాం, సోడియం హైడ్రాక్సైడ్. ఇదన్న మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్.
సూపరు.
ఇప్పుడు ఏ విధంగా చేస్తామో చూద్దాం.
చూద్దాం.
ముందు కొబ్బరి నూనె తీసుకున్నాం.
న్యాచురల్.
మనకు మన ఎద్దుగాన నుంచి వచ్చిన కురిడి నూనె, ఇది నల్ల నువ్వుల నూనె, వెన్న. ఇప్పుడు వీటిని మూడింటిని మిక్స్ చేసుకోవాలన్న బాగా.
అటు ఎంతసేపు చేసుకోవాలి తమ్ముడా?
ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయిపోతుంది అన్న. అంటే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి టైమింగ్ మారుతుంది. అది మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న బొప్పాయి వీటిని ప్యూరీలుగా జ్యూస్గా చేసుకోవాలి అన్న. దీన్ని ఇప్పుడు మన ఆయిల్లో మిక్స్ చేసుకున్నాం.
దేంట్లో ఇప్పుడు దానికి వెళ్ళి పెట్టుకుందాం మనం.
మన ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు దాంట్లోకి వేసుకోవాలా, వేసుకొని మళ్ళీ కలిపెట్టుకోవడమే.
మళ్ళీ ఒకసారి అన్నిటిని మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి.
వేసుకో.
దాన్ని మిక్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులో మనం లై సొల్యూషన్ కలుపుకోవాలా. సోడియం హైడ్రాక్సైడ్ అంటారు దీన్ని.
కొంచెమా మొత్తమా వేసుకో.
మొత్తం వేసుకోవాలన్న.
దీన్ని ఇప్పుడు నిదానంగా స్పీడ్ లేకుండా కలుపుకోవాలన్న.
చెప్తా ఉండాల నిదానంగా.
ఇందులోనే మనం తీసుకునే ఎసెన్షియల్ ఆయిల్ అంటారు దీన్ని, స్మెల్ కోసం.
అన్నీ న్యాచురల్.
నేను లాస్ట్ ఒక్కసారి మిషన్తో మిక్స్ చేసుకుందాం. అంతేనా? ఇప్పుడు దీన్ని మనం మోల్డ్లో తీసేసుకోవాలా. అందులో పోసేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత మనం ఇందులో తీసుకోవాలి.
అది బా కరెక్ట్గా వచ్చిందా? అటు ఎక్కువ గల తక్కువ గల?
మనం రోజు చేస్తున్నాం కాబట్టి మనకు అలా సరిపోయిందన్న.
బా సూపరు. ఎవరు సబ్బు తయారీ మేకింగ్ ఏ విధంగా చేశారు చూశారు కదా. ఇది వచ్చేసి మన కళ్ళ ముందు చూపించాడు. ఏందే తమ్ముడు, ఇదిగో పప్పాయ, బొప్పాయికాయ ఇది ఏ విధంగా చేశాడో సోపు ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎంతసేపు ఇట్లా ఉండాలి తమ్ముడా? దీంట్లో ఖచ్చితంగా ఉండాలా?
ఇరవై నాలుగు గంటలు దాంట్లో ఉండాలన్న. ఇరవై నాలుగు గంటల తర్వాత అన్మోల్డ్ చేసుకోవాలా. అన్మోల్డ్ చేసుకున్న తర్వాత నలభై ఐదు రోజులకి మనం వాడుకోగలుగుతాం.
ఇయ్యంది ఇవన్నీ పక్కన పెట్టేసి ఉండవు.
ఇది అలోవెరా సోప్ అన్న.
సోప్ ఇదే ఓ రమ్మ బడ పాలకో అనుకున్నానే, బాగుంది.
ఇది అలోవెరా సోపు, ఇది కాఫీ సోపు, ఇది సున్నిపిండి, ఇది ఇప్పుడు మనం చేసిన బొప్పాయి.
ఎటువంటి రంగులు గింగులు ఏమి లే, న్యాచురల్.
ఏమి లేదు, దేని దానికి ఆర్టిఫిషియల్గా వచ్చిన కలర్, అది
బా సూపరు, అదిరిపోయింది తమ్ముడు.
న్యాచురల్గా వచ్చిన కలర్
నిజంగా నాకు భలే నచ్చావు. చాలామంది అదే స్టార్టింగ్లోనే చెప్పా, చాలామంది అని సాఫ్ట్వేర్లు కానీ ఏదేదో రకరకాల వ్యాపారాల మీద గెలిపారు. తమ్ముడు మాత్రం అన్నీ న్యాచురల్గానే చేసుకుంటూ వస్తున్నాడు. నిజంగా తమ్ముడు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఐశ్వర్యాలతో కలగలలాడుతూ ఉండాలి నువ్వు. ఒక పక్క ఆడు నూనె వచ్చేసింది, ఇంకా పోదాం అడిగే.
వస్తుంది. పోదాం
ఇదిగో అభయ, అస్సలు మర్చిపోబాకండి, ఇలాగ న్యాచురల్గా మీకు ఏది కావాలన్నా కానీ హోమ్ డెలివరీ ఇస్తారు. వెంటనే ఫోన్ కొట్టండి, ఫోన్ నెంబర్ ఏడే ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. తమ్ముడా సుమారుగా రెండు గంటలు కావస్తుంది.
అన్న.
ఓ పక్క సబ్బులు ఏ విధంగా తయారు చేస్తారో న్యాచురల్గా అది కూడా చూపించేసావు. ఓ పక్క బసవన్న తిరుగుతూ ఉన్నాడు, నూనె పైకి తేలుతా ఉంది. ఆ తర్వాత మందలేందే, నూనె తీసుకోవాలా?
తీసుకుందాం అన్న నూనె ఇప్పుడు.
వేసుకో. అయ్యి ఆ విధంగా ఉంటుంది మందల.
దాంట్లో పోసి
అంటే ఇది వడకట్టుకునేది.
అది అయిపోయిన తర్వాత మళ్ళీ మనం నాలుగు రోజులు ప్రాసెస్ ఉంటుంది అన్న. ఈ ఆయిల్ని ఇట్లా ఫిల్టర్ చేసుకున్న తర్వాత నాలుగు రోజులు ఎండలో పెట్టుకోవాలి మనం. అంటే ఇందాక మనం వాటర్ వాటర్ వేసాం కదా, ఆ మాయిశ్చర్ ఉన్నప్పుడు మనకి షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండదు ఆయిల్.
అవును.
అది ఉండేదానికి ఎండలో పెట్టుకుని న్యాచురల్గా ఎండలో పెట్టుకుంటే దాని ఉన్న వాటర్ మొత్తం అంతా ఎవాపరేట్ అయిపోయి షెల్ఫ్ లైఫ్ ఎక్కువ వస్తుంది.
అది మందలైతే అంటే ఇప్పుడు నువ్వు వడకట్టింది తర్వాత కూడా నాలుగు రోజులు పెట్టాలి దాన్ని.
మొత్తం ఐదు రోజుల ప్రాసెస్ ఉంటుంది మనం ఏ ఏ ఆయిల్ తీసుకున్నా కూడా.
ఎవరు మూడు గంటలు పట్టింది ఈ ప్రాసెస్ చూశారు కదా, అదే సంగతి. ఇంకా ఫైనల్ ప్రాసెస్ తమ్ముడు తర్వాత ఏందే
తీద్దాం, రోల్ తీసేసి మిగతా లోపల ఆయిల్ ఉంటుంది, లోపల ఉంటుంది, అది తీసేసుకొని కేక్ తీసేసుకుందాం సపరేట్గా.
కింద ఉంటుంది. అభయ ఫైనల్ ప్రాసెస్ ఇదిగో మొత్తానికి తమ్ముడు ఎత్తి అవతలేసినాడు. కానీ ఏదేమైనా కానీ భలే బరువుగా ఉంది తమ్ముడు, నిజంగా చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు దాకా మనం చూసింది ఎద్దుగాని నుంచి ఎలా ఆయిల్ తీస్తాం అనేది ప్రాసెస్
ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా, మన వాళ్ళకి ఫోన్ నెంబర్ చెప్తారా?
చెప్తానండి, six three zero two nine four double seven four six.
Super. డిస్క్రిప్షన్లో ఉంటుంది, కింద ఖచ్చితంగా ఉంటుంది నెంబరు, ఫోన్ కొట్టండి. నిజంగా సంతోషం. వెళ్ళొస్తా.
ఓకే
అభయ, అది మందల మరో మందలతో ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకు వస్తా. ఇంత కష్టపడి చేసి చూపించిన దానికి లైక్ చేయొచ్చు కదా, నాకు తెలుసు మీరు చేస్తారని. అట్టాగే సబ్స్క్రైబ్ చేయండి. అది మందల మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెబ్రో.
బాయ్ అండి.
అది.